అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఈ పథకాల ద్వారా, అంటే మరొక 2 పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఇక దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ పథకాలకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే నోటిఫికేషన్ గంట పైన కూడా మీరు నొక్కాలి. అప్పుడే మీకు ప్రతి అప్డేటు కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక 2 గంటల్లో 2 పథకాల డబ్బులను అయితే జమ చేయబోతోంది. ఇక ఈ పథకాలను ఇప్పటికే విడుదల చేసినా కూడా చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఎందుకు జమ కాలేదు, ఏ కారణం చేత జమ కాలేదు అనేది వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే అనేక రకాల కారణాలు ఉన్నాయండి. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత వాళ్ళకి పేమెంట్ అయితే ఫెయిల్యూర్ అయింది. అటువంటి వారందరికీ కూడా మరొక 2 గంటల్లో డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు గత ప్రభుత్వంలో ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులకు ప్రభుత్వ ధాన్యం కింద దాదాపు 35,374 మంది రైతుల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 674 కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఈ 674 కోట్ల రూపాయలు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసి జమ చేయడం కూడా జరిగిందనమాట. ఇక చాలా మందికి, కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసే విధంగా కూడా మరొకసారి చర్యలు తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఎవరికైనా సరే డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరికాసేపట్లో వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ అమౌంట్ అనేది మరి కాసేపట్లో జమ అవుతుందండి. గతంలో మీకు ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే కూడా మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక దీంతో పాటుగా మనకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఏదైతే గతంలో కురిసినటువంటి వర్షాలకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ఎకరాల్లో పంటల నష్టం జరిగిందని, ఈ పంటలన్నీ కూడా వ్యవసాయ అధికారులు నమోదు చేసి ఇక వారికి పంట నష్టపరిహారాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక అధికారుల సమాచారం మేరకు దాదాపు 1,00,000 ఎకరాల్లో పంట నష్టపరిహారానికి గాను 36 కోట్ల రూపాయలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో విడుదల చేశారు. ఆ డబ్బులు కూడా ఈ ఆగస్టు నెలంతా కూడా రైతుల ఖాతాల్లోకి జమ అయింది. ఇక ఆ డబ్బుల్లో కూడా మీకు ఏదైనా సరే అమౌంట్ అనేది జమ కాకుండా ఉంటే, మీకు డబ్బులు అనేది రాకుండా, డబ్బులు అనేది జమ కాకుండా ఉంటే మీరందరూ కూడా డబ్బులు అనేది పెండింగ్ ఎవరికైనా పెండింగ్ ఉంటే వారికి కూడా ఇప్పుడైతే జమ అవుతున్నాయండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, మీకు అందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అంతేకాకుండా ఈ పెండింగ్ డబ్బుల విషయాన్ని పక్కన పెడితే మనకు కొత్తగా రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చేశారంటే, ప్రతి రైతుకు కూడా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు డేట్ కూడా ఫిక్స్ చేశారనమాట. ఇక డేట్ ఫిక్స్ చేసి తప్పకుండా రైతులకు ఈ యొక్క పథకాల డబ్బులు అందించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ప్రస్తావనకైతే రావడం జరిగింది ఈ అంశం అనేది. ఇక ఖరీఫ్ సీజన్ కూడా ప్రారంభం అయిపోయింది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ లో రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పిఎం కిసాన్ కి సంబంధించి మన ప్రధానమంత్రి మోదీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా ఆయన రైతులకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైనే తొలి సంతకం చేయడం జరిగింది. ఇక ఆయన తొలి సంతకం చేసి రైతులకైతే 17వ విడత కింద 2,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అందిస్తూ వస్తుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రధాని మోదీ గారు మనకు 17వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ 17వ విడత 2,000 రూపాయల డబ్బులతో పాటు మనకు త్వరలోనే 18వ విడత అంటే ఈ నెలలోనే, ఈ సెప్టెంబర్ నెలలోనే 18వ విడత నిధులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకుందనమాట.
మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ 18వ విడత నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి 2 విడతల డబ్బులు అంటే 17వ విడతలో 2000 రూపాయలు, 18వ విడతలో 2000, మొత్తం 4000 రూపాయలను ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయం తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. ముందుగా దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలని చూస్తే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్తో పాటు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క bank account xerox, phone number సహాయంతో మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి కానీ రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క పథకానికి అనేది దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే ఇస్తుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలుకు భూములు చేస్తున్నారో కౌలు రైతులందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే మీరు ముందుగా సిసిఆర్సి కార్డు అనేది అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఎవరైతే తీసుకుంటారో ఆ రైతులందరికీ కూడా మనకు కౌలు గుర్తింపు కార్డు కింద మనకు వారికి కూడా 20,000 రూపాయల సంవత్సరానికి మామూలు రైతులతో పాటు అంటే వారు భూమి చేస్తున్నటువంటి యజమానికి డబ్బులు వస్తుంది, కౌలుకు చేస్తున్నటువంటి మీకు కూడా డబ్బులు అయితే ఇస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సెప్టెంబర్ నెలలోనే రైతులకు సంబంధించి మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 9000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా 4000 రూపాయలనైతే విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.